వర్క్ ప్రాసెస్లో ఉన్నాయి కాబట్టి శాంక్షన్ అయ్యేటివి, టెండర్ కంప్లీట్ అయ్యేటివి, వర్క్ ప్రోగ్రెస్లో ఉండేటివి మాత్రమే పదివేల ఏడు వందల పది కోట్ల రూపాయలతో మడకశిర నియోజకవర్గం. దీంట్లో మీ ఐదు సంవత్సరాల్లో ఒక టూ పర్సెంట్ చేసింటారా? టూ పర్సెంట్ నిధులు తెచ్చింటారా? లేదా ఒక త్రీ పర్సెంట్ వస్తారా బహిరంగ చర్చకి? పలారం రమ్మంటారా మీ సమన్వయకర్త విలేజ్కి? ఎక్కడికి రమ్మంటారు చెప్పండి. ఇవన్నీ శ్వేతపత్రం రిలీజ్ చేసి గ్రామాల వారీగా పంపిణీ చేస్తాం. మీరు ఎంతమంది అయినా రాండి, సమాధానం చెప్పే నిజాయితీ దమ్ము నా దగ్గర ఉంది. మీరు చర్చకు వచ్చే దమ్ముందా? రాగలరా? ఏ మొహం పెట్టుకొని వస్తారు? మాట్లాడే ముందు ప్రజలు మనల్ని గమనిస్తూ ఉంటారు. అసత్యాల్ని చెప్తే ప్రజలకు తెలుస్తూ ఉంటుంది. యాభై రూపాయల అభివృద్ధి జరగలేదని ఒక మూర్ఖుడు మాట్లాడితే సాధింప కక్ష సాధింపు అయితే, మీ జెడ్పీటీసీ కేసు మీ యజమాని మీద పెడితే, ఇప్పుడు నువ్వు మొరుగుతున్నావు కదా, మొరగమని చెప్పి నీ యజమాని మీద మీ జెడ్పీటీసీ కేసు పెడితే మేము పెద్దరికంగా వ్యవహరించాం తప్ప కక్ష సాధింపులు కాదు. దాంట్లో వాస్తవాల్ని మేము మా సీఏ గారికి, డిఎస్పీ గారికి చెప్పడం జరిగింది. ఆ రోజు నేను తిప్పేశామన్నా, దాంట్లో వాస్తవాలు ఏముంటే చూడండి, మా జోక్యం ఉండదు అని. అమౌంట్ పదివేల ఏడు వందల పది కోట్లు మడకశిర నియోజకవర్గానికి వన్ ఇయర్ కాలంలో వన్ ఇయర్ కాలంలో పదివేల ఏడు వందల పది కోట్లు. దీంట్లో రెండు రిజర్వాయర్లు చేసుకుంటారు, పార్టీ కోసం పనిచేసింటారు కాబట్టి దాంట్లో అర్హత కలిగింటే ఖచ్చితంగా వాళ్ళకి ఇస్తారు. కార్యకర్తల దగ్గర కూడా డబ్బులు తీసుకున్నటువంటి నీచ చరిత్ర మీ పార్టీ నాయకులు, మీ పార్టీ కార్యకర్తలు శుభకార్యాలకి మా ఎమ్మెల్యే రావాలి అని గొప్పగా పిలిస్తే ఎన్ని కిలోమీటర్లు లెక్కేసి డీజిల్కి డబ్బులు కార్యకర్తల దగ్గర నుంచి తీసుకు, ఇంతకంటే నీచం, ఇంతకంటే దరిద్రం నాకు తెలిసి ఎక్కడ ఉంది.